Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో కొబ్బరి ఇంకా బీట్రూట్తో కమ్మని స్వీట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఇంట్లో పచ్చి కొబ్బరి మిగిలిపోయినా లేదంటే పిల్లలు ఏదైనా స్వీట్ కావాలని అడిగినా ఇలా పచ్చి కొబ్బరి ఇంకా బీట్రూట్తో స్వీట్ను ప్రిపేర్ చేసి పెట్టారంటే హెల్తీగా ఇంకా టేస్టీగా ఉంటుంది. బీట్రూట్ ఇంకా పచ్చి కొబ్బరి రెండు మన ఆరోగ్యానికి చాలా మంచివండి. అలాగే రోజు కొంచెం పచ్చి కొబ్బరి తినడం థైరాయిడ్ పేషెంట్స్కి కూడా చాలా మంచిది. సింపుల్గా ప్రిపేర్ చేసుకునే హెల్దీ అయిన ఈ స్వీట్ని ప్రిపేర్ చేసి పెట్టారంటే ఎవరైనా ఇష్టంగా తింటారు. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే పచ్చి కొబ్బరి ఇంకా బీట్రూట్తో స్వీట్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. కోకోనట్ బీట్రూట్ బర్ఫీని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక బౌల్ పచ్చి కొబ్బరి ముక్కల్ని కొబ్బరికి వెనకాల ఉండే బ్రౌన్ పార్ట్ని తీసేసి తీసుకోవాలి. కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టి తీసుకోవాలి. పచ్చి కొబ్బరిను ఇలా మెత్తగా మిక్సీ పట్టి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి బీట్రూట్ని చెక్కు తీసి ముక్కల్లా కట్ చేసుకొని వేసి మిక్సీ పట్టి పేస్ట్ను ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. మిక్సీ పట్టిన బీట్రూట్ పేస్ట్ని స్ట్రైనర్తో కానీ లేదంటే క్లాత్లో కానీ వేసి జ్యూస్ పిండి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి రెండు స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగాక కొంచెం గోధుమ పిండిని వేసి లో ఫ్లేమ్లో నిదానంగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గోధుమ పిండిని వేసి కలిపేటప్పుడు అవసరం అనుకుంటే ఇంకాస్త నెయ్యిని వేసి కలుపుతూ త్రీ ఫోర్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ ఉంటే గోధుమ పిండి చక్కగా వేగి నెయ్యి ఇలా రిలీజ్ అవుతుందండి. గోధుమ పిండి బాగా వేగాక ఇప్పుడు మిక్సీ పట్టి బౌల్లోకి తీసుకున్న పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చి కొబ్బరి ఒక బౌల్ తీసుకున్నానండి. పచ్చి కొబ్బరిని వేశాక పచ్చి కొబ్బరి ఇంకా గోధుమ పిండి బాగా కలిసేలా కలుపుతూ లో ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఏ బౌల్తో అయితే పచ్చి కొబ్బరిని తీసుకున్నానో అదే బౌల్లో పావు వంతు చక్కెర తీసుకొని వేశానండి. ఒక కప్పు పచ్చి కొబ్బరికి పావు కప్పు చక్కెర కరెక్ట్గా సరిపోతుంది. ఇంకాస్త ఎక్కువ స్వీట్గా కావాలనుకునేవారు కొంచెం చక్కెరను పెంచైనా వేసుకోవచ్చు. ఇంకా ఈ స్వీట్లో చక్కెర వేయడం ఇష్టం లేని వారు బెల్లంతో అయినా లేదా మిశ్రీతో అయినా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చక్కెరను వేశాక చక్కెర కరిగి అంతా బాగా కలిసి ఇలా ముద్దలా అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో కలుపుతూ ఉడికించుకోవాలి.
మిశ్రమం ఇలా దగ్గర పడి ప్యాన్ నుండి సపరేట్ అవుతున్నప్పుడు ఒక ప్లేట్కు నెయ్యిని రాసి దాంట్లోకి సగం మిశ్రమాన్ని తీసుకోవాలి. ప్లేట్లోకి తీసుకున్న కొబ్బరి మిశ్రమాన్ని స్పూన్తో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన మిశ్రమంలో ముందుగా తీసి పక్కన పెట్టిన బీట్రూట్ జ్యూస్ని వేసి కలుపుకోవాలి. బీట్రూట్ జ్యూస్ మొత్తాన్ని ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుతూ అవసరం అనుకుంటే ఇంకాస్త వేసుకొని కలుపుకోవాలి. బీట్రూట్ జ్యూస్ని వేశాక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ బీట్రూట్ జ్యూస్ కలిపిన కొబ్బరి మిశ్రమాన్ని ముందుగా ప్లేట్లోకి తీసుకున్న కొబ్బరి మిశ్రమం మీద వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా కొబ్బరి మిశ్రమాన్ని స్ప్రెడ్ చేశాక దాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇంకా దీనిపై మీకు నచ్చే ఏ డ్రై ఫ్రూట్స్తోనైనా గార్నిష్ చేసి తీసుకోవచ్చండి. డ్రై ఫ్రూట్స్ ఇంకా నట్స్ వేసుకుంటే ఇంకాస్త హెల్తీగా ఉంటుంది. ఇది పూర్తిగా చల్లారాక ముక్కల్లా కట్ చేసుకొని ప్లేట్లోకి తీసుకుంటే coconut beetroot burfi రెడీ అండి. ఈ coconut beetroot burfi చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. పిల్లలకి బయట స్వీట్ షాపుల్లో కొనే అన్హెల్దీ స్వీట్స్కి బదులుగా ఇలా కొబ్బరి బీట్రూట్తో స్వీట్ను ప్రిపేర్ చేసి పెట్టారంటే హెల్తీగా ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇంకా హెల్తీగా ఉండాలనుకునేవారు చక్కెరను కూడా వేయకుండా బెల్లంతో అయినా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంట్లో పచ్చి కొబ్బరి ఇంకా బీట్రూట్ ఉంటే వెంటనే ఈ స్వీట్ని ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి simple healthy and tasty recipes మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక సింపుల్ హెల్తీ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.